తాతగారు త్వరగా రమ్మన్నది, టైం అయింది. న్యూ ప్రైవేట్కి వెళ్ళాడు అంటగా. హరి న్యూ ట్యూషన్కి వెళ్ళాడు.
ఆడ మొహం ఏంటి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు.
ఏనా?
నడుచుకుంటా వెళ్దామంటే నడుచుకుంటా రావు, కాళ్ళు వెళ్ళిపోతుందిరా.
అక్క కూడా సైకిల్ మీదే వస్తుంది. ఇవాళకి బండి ఎక్కి వెళ్దాం, రేపు భయం సైకిల్ వేసుకెళ్దాం, సరేనా?
నడుచుకుంటా వెళ్తే
రండి నాన్న, అయితే వినాయకుడి గుడి దగ్గర ఆగుతాం, రండి.
బాయ్ నాన్న, బాయ్.
సాయిరామ్.
దాన్ని త్వరగా వెళ్ళు. అక్క తమ్ముడు ఒకటే ట్యూషన్ అనమాట ఇవాళ నుంచి. బాయ్. ఫ్రెండ్ వచ్చాడు రా వేదాంశ్ కూడా. ఏయ్ నువ్వు కిందే ఉన్నారా?
వేదాంశ్ పైకి రా.
పైకి రండి ఇద్దరు, పైకి రండి. ఏం చేశాడు రుద్రనే తమ్ముడు? బాగానే చదివాడా?
జోకులు తప్పించి
ఇవాళ మాట్లాడుకున్నారండి ఓన్లీ. ఏం రాపిచ్చారు ఇవాళ?
రండి.
ఎన్ని రాసావా? కోవాలి పక్కన. సరే బాయ్.
ఖర్చు పెట్టా,
కనపడినాయారా రుద్రణి?
ఈ వినాయక స్వామి డబ్బులు అంటే జేబులో పెట్టుకో.
ఖర్చు పెట్టాను దాంట్లో.
ఏ హరి న్యూ ప్రైవేట్కి వెళ్తున్నాడు. హరి
అరే తిన్నానని చెప్పు, ఎలా వస్తానని.
చిన్నడికి చెప్పు.
జేబైనా ఇది చిరిగిపోయిందా?
హరి
ఖర్చు
హరి చిన్నడికి చెప్పు, ప్రైవేట్కి న్యూ ప్రైవేట్కి వెళ్ళొస్తానని. రంగమ్మ మిస్ గారి ప్రైవేట్కి వెళ్ళొస్తానని చెప్పు.
చూడటానికా? గుడ్ బై అయ్యారని మిస్కారే రమ్మన్నారు నిన్ను కదా.
తాతగారు రమ్మని, టైం అయిందని చెప్పు. హరి నిద్ర ఇప్పుడే లేచాడు, ఇప్పుడే లేచి బ్రష్ చేసేసి రెడీ చేయించాము.
అయిపోయినాయే. అక్కడ వినాయకుడి దగ్గర ఉంటే అయిపోయిందమ్మా అక్షంతలు.
రోజు 7ంటికి పొద్దున్నే లేకాలయ్యా.
ఆ తెల్లారుజామున లెగుస్తాడు, ఇక మనకేం భయం.
తాతగారు త్వరగా రమ్మని హరి, టైం అయింది.
రేపు కళ్యాణం కదే.
అరే ఎలా చెప్పాలి, నువ్వు ఎలా చెప్తున్నావు?
చెప్పాడు. భయం ఎందుకు, భయం లేదు. ఫస్ట్ క్లాస్కి వచ్చాడు.
ఏ Very good Hari.
అని కూర్చుంటారా?
నడుచుకుంటా వెళ్దామంటే నడుచుకుంటా రావు, కాళ్ళు వెళ్ళిపోతుందిరా.
అక్క కూడా సైకిల్ మీదే వస్తుంది. ఇవాళకి బండి ఎక్కి వెళ్దాం, రేపు భయం సైకిల్ వేసుకెళ్దాం, సరేనా?
నడుచుకుంటా వెళ్తే
వెళ్ళి ఇవాళకి బండి ఎక్కండి హరి.
గుడి దాకా వెళ్తాం రండి అని అయితే వినాయకుడి గుడి దగ్గర ఆగుతాం రండి.
బాయ్ నాన్న.
సాయిరామ్.
బాయ్. Very good. చక్క చక్క రాసే అన్నీ. వెరీ గుడ్ నాన్న.
మళ్ళా నేను వెళ్ళనుగా.
రుద్రాణి.
కానీ ఇంకా కానీ ఇక్కడికి చూడు చందు.
రుద్రాణి త్వరగా వెళ్ళు.
మేము విజయవాడ
అక్క తమ్ముడు ఒకటే ట్యూషన్ అనమాట ఇవాళ నుంచి. అక్క తమ్ముడు ఇద్దరు ఒకటే ట్యూషను. బాయ్. ఏ హరి,
బాబు నువ్వు అక్కడేనా? నీ పేరేంటమ్మా? నీ పేరు
ఏ హరి న్యూ ప్రైవేట్కి వెళ్ళొచ్చేసాడు హరి.
ఏనానా?
Very good.
నువ్వు కూడా అక్కడేనా? రంగమ్మ గారు ప్రైవేటేనా? ఇవాళ చేరువా
ఏ వెరీ గుడ్. దారా అటెలక రానా.
ఫోన్ ఎక్కడ ఉండవు? ఆ బట్టలకు మసి అంటే కింద.
అక్కడికి స్నేక్ వెళ్ళిపోయింది ఇందాకడ. ఇటు వచ్చేయి. అక్క కాదు, ఇల్లు మర్చిపోయి అటు వెళ్ళిపోతున్నావు.
దమ్మా టిఫిన్ చేద్దు కదా, ఆకలేస్తుందా?
దా.
మర్రా
ఏ వెరీ గుడ్ హరి.
పదా.
అక్క చదవలేదు హరి?
అమ్మ బ్యాగ్ పైన పడింది కదా హరే
హరి అక్క వస్తుందిరా, అదిగో అదిగో.
నువ్వురా పోయి.
హరి అక్క కన్నా ఫస్ట్ చదివా నువ్వు, పంపించేశారు నిన్ను.
తీసుకురారా.
అంగన్వాడి ఉందా?
అంగన్వాడి ఉంది, అంగన్వాడి బడి.
ఇటు వచ్చినట్టు రారా వేదాంశ్ పైకి రా.
ఉందా?
వేదాంశు
ఏం చేశాడు రుద్రనే తమ్ముడు, బాగానే చదివాడా?
జోకులు తప్పించి.
ఇవాళ మాట్లాడుకున్నారండి ఓన్లీ. ఏ నీ ఫ్రెండ్ వచ్చాడురా వేదాంశ్ కూడా. ఏ నువ్వు కిందే ఉన్నావురా, పైకి రండి ఇద్దరు, పైకి రండి.
వేదాంశ్ పైకి రా.
వేదాంశ్ హరి హరి న్యూ ప్రైవేట్కి వెళ్ళాడు అంటగా. హరి న్యూ ట్యూషన్కి వెళ్ళాడు.
ఆడ మొహం ఏంటి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు.
అమ్మా నాన్న ఎక్కు.
ఏంటన్నా వెరీ గుడ్. ఇస్తా ఇస్తా నువ్వు, కానీ నువ్వు బ్యాగ్ తీసి పక్కన పెట్టుకోరి, స్లోగా పెట్టుకోవాలి పక్కన.
నాన్న గుడ్లు తీసుకున్నా.
బ్లూటూత్ రా.
ఊరికే తీసుకున్నాను చదువుతున్నాడు.
మన బ్లూటూత్ పీకేస్తానా?
పీకేశాడా? చూస్తున్నాడులే, చూసి ఇచ్చానా? వెరీ గుడ్, thank you నాన్న.
నాన్న ఇంకోటి.
ఆడుకోండి, ఇస్తాను, టిఫిన్ చేయంగానే ఇచ్చేస్తా, ఓకేనా?
భోజనం
ఎట్లా అన్నారు మిస్ గారు? మాట్లాడారా చక్కగా నీతో?
ఇది కారు.
హరి, మిస్ గారు మాట్లాడారా నీతో? హరి, ఏమన్నారు మిస్ గారు నీతో? ఇవాళ ఫస్ట్ టైం వెళ్ళావు కదా రంగం మిస్ గారి దగ్గరికి, ఏమన్నారు నిన్ను?
ఏమన్నా?
చూడ, ఏమన్నారు?
ఏమన్నా నాన్న?
కొట్టారా?
కొట్లా.
ఎందుకు కొడతారు? చక్కగా నువ్వు రాసేస్తే ఏమనరు.
ఏం రాసావు మరి?
ఏం రాపిచ్చారు నీతో? ఏం రాపిచ్చారు ఇవాళ?
ఆలు.
రండి.
I O O అమ్మ.
ఎన్ని రాసావా? వెరీ గుడ్. ఇంకేం చెప్పారు? ఏమన్నారు నిన్ను? నీ డ్రెస్ బాగుంది హరి అన్నారా? ఏమా?